నమస్కారం Ayyannapatrudu గారు.
నమస్కారం అండి.
సార్, తెలుగుదేశం పార్టీకి నలభై ఏళ్ల పైగా చరిత్ర ఉంది. మీకు చిన్న వయసులో వచ్చి ఉంటారు బహుశా. అంటే రాజకీయంగా మీరు తెలుగుదేశం పార్టీనే ఎన్నుకోవడానికి, అప్పట్లో ఎంచుకోవడానికి కారణం ఏంటండి?
నేను ఫస్ట్ అండి, మాది కూడా రాజకీయ ఫ్యామిలీ అండి. మా మదర్ ఫాదరు తాతయ్య గారు ఎమ్మెల్యే, ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యే చేశారు.
ఆహా,
ఇండిపెండెంట్ ఎమ్మెల్యే, పార్టీలు అప్పుడు గౌతు లచ్చన్న గారు అని చెప్పి ఉండేవారు.
అవును,
వారు పార్టీ మా తాతయ్య గారు నక్షత్రం గుర్తు, స్టార్ గుర్తు. అతను ఫోర్ టైమ్స్ గెలిచారు. గెలిచిన తర్వాత నా ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి మాకు కొంచెం రాజకీయ అలవాటు ఉంటుంది. నేను డిగ్రీ పాస్ చదువుకుని కాకినాడలో చదువుకున్నా, బీఆర్ కాలేజీలో. డిగ్రీ అయిన తర్వాత నర్సీపట్నం వచ్చాను నేను. అప్పుడు రామారావు గారు టికెట్లు ఎవరెవరికి ఇవ్వాలో పార్టీలో డిసైడ్ చేశారు. దాంట్లో నాకు ఇవ్వలేదు టికెట్, మా తాతయ్య గారికి ఇచ్చారు.
అట్లాగా.
లచ్చాపోతుడి గారట, ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యేస్ అట, అతనికి డిసైడ్ చేశారు. కానీ అనుకోకుండా ఎలక్షన్ ముందు మా తాతయ్య గారు చనిపోయారు, స్వర్గస్థులయ్యారు.
ఓకే.
రామారావు గారు అన్నీ అరే జరిగింది, ఏం చేయాలని ఏం చేయాలండి. అప్పుడు నాకు కబురు పెట్టారు. కబురు పెడితే హైదరాబాద్ రమ్మంటే హైదరాబాద్ వచ్చి రామారావు గారిని తారక రామ స్టూడియోలో ఉన్న అప్పుడు ఆ స్టూడియోకి కలిసా. ఫస్ట్ టైం రామారావు గారిని డైరెక్ట్గా చూడటం నేను.
ఆహా,
అప్పుడు సినిమాలు చూడడం చేశాను.
మీ తాతగారు కలిసారా?
తాతయ్య గారికి తెలియదు, తాతయ్య గారికి కూడా తెలియదు, అదే అదంతా ఇండిపెండెంట్ కదా.
అదే అదే.
అదే తర్వాత వెళ్ళి కలిసి నమస్కారం సార్ అంటే ఎవరు మీరు అని అడిగారు. ఏం బాబు అంటే తమకు కబురు పెట్టారు సార్ అని అన్న చెప్పారు. సో సో అని చెప్తే అవునమ్మా తాతయ్య గారికి టికెట్ ఇద్దాం అనుకున్నాను, అనుకోకుండా అలా అయింది, మరి నీకు ఇవ్వాలని డిసైడ్ అయ్యాను, నీ ఉద్దేశం అడిగారు. నేను నవ్వి చూరుకున్నాను. నీ వయసు ఎంత అన్నారు. ఇరవై నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు సార్ అన్నాను. అరే రే నీకు వయసు సరిపోతాయా, నీకు ఇరవై ఐదు సంవత్సరాలు ఉండాలి కదా, సారీ అన్నారు. నేను అన్నాను, లేదు సార్ ఎలక్షన్ వచ్చేటప్పటికి నాకు ఇరవై సంవత్సరాలు వచ్చేస్తుంది సార్ అన్నాను. ఫోర్ మంత్స్ ఉంది కదా ఇంకా, నాకు ఇరవై సంవత్సరాలు వచ్చేస్తారు అన్నాను. అవును కదా, ఓకే నీకే టికెట్ ఇల్లు అన్నాడు. అంతే అంతే. నమస్కారం పెట్టి వెళ్ళాను, పోటీ చేసాను, గెలిచాను.
ఓకే.
అది నా నా ప్రవేశం.
అదే అంటే మీ నాన్నగారు వాళ్ళు మిమ్మల్ని రాజకీయాలు తీసుకురావాలని ఆలోచన ఉంది అసలు వాళ్ళకి?
మా నాన్నగారు నా చిన్నప్పుడు చనిపోయారండి.
ఓకే.
నేను తాతయ్య గారి దగ్గర పెరిగాను.
అట్లాగా. కానీ ఒకటండి డౌట్ నాకు, నలభై ఏళ్ళుగా మీరు తెలుగుదేశం పార్టీతో ట్రావెల్ అవుతూ వచ్చారు. కానీ సాధారణంగా వేరే పార్టీలు జంప్ అవుతూ ఉంటారు చాలామంది, వెంటనే చేరతారు, తర్వాత గెలవంగానే ఇంకో పార్టీ జంప్ అవుతూ ఉంటారు. మీ నలభై ఏళ్ళుగా పార్టీనే అంటిపెట్టుకుని అట్లాగే ఉండారు, కారణం ఏంటి?
కారణం ఏంటంటే నేను చిన్న వయసులో ఎమ్మెల్యే అవడం, రామారావు గారు తీసుకున్న నిర్ణయాలు అమోఘం, అద్భుతం. అప్పటికి నేను చదువుకున్నప్పటి నుంచి కూడా నాకు రాజకీయ కుటుంబం నుంచి రాజకీయాలు కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది. భారతదేశంలో ఎంతమంది ముఖ్యమంత్రులు, వారు తీసుకున్న నిర్ణయాలు ఏంటి, మరి రామారావు గారు తీసుకున్న నిర్ణయాలు ఏంటి, వాడికి వీడికి సంబంధం ఏమన్నా, అలాంటి నిర్ణయాలు తీసుకున్నారంటే అద్భుతం కదండి. ఆ నిర్ణయాలు చూసిన తర్వాత రామారావు గారి మీద గౌరవం, భక్తి అన్నీ పెరిగాయి. మాకు ఆరాధ్య దైవం మాకు రామారావు గారు అంటే సినిమా నటులుగా మేము చూడలే. కృష్ణుడు అంటే కృష్ణుడే అనుకున్నాం, రాముడు అంటే రాముడే అనుకున్నాం. అతను తీసుకున్న నిర్ణయాలు కూడా ఎవరికి ఊహకందని నిర్ణయాలు తీసుకున్నారు. అప్పటి నుంచి ఇటువంటి నాయకుడి దేశానికి ఉండాలిరా అని నేనే కాదు జనమంతా అనుకున్నారు.
అవును.
రాష్ట్ర ప్రజలే తెలుగు వాళ్ళందరూ కూడా ఇటువంటి నాయకుడు దేశానికి అవసరం అన్న పరిస్థితి కూడా వచ్చాయి. అంచేత ఆ భక్తి, ఆ గౌరవం మాకు పెరిగాయి. అతను అతని లీడర్షిప్ మీద గౌరవం పెరిగింది. రాజకీయ నాయకుడు అంటే ఇలాగ ఉండాలిరా అని కొన్ని నిర్ణయాలు చూసిన తర్వాత అర్థమైంది నాకు. కొన్ని నిర్ణయాలు చూశాను నేను.
హుహు.
ఆ చూసిన తర్వాత ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారా రాజకీయ నాయకులు అనిపించింది నాకు. అవి కూడా చెప్తాను మీకు.
ఓకే. అంటే వేరే పార్టీ వాళ్ళు కొన్ని మిమ్మల్ని ఆహ్వానించడం కానీ, రండి అని అనటం కానీ జరిగిందండి?
నాదెండ్ల భాస్కర్ గారి టైంలో నన్ను పిలిచి అడిగారు సంతకం పెట్టమని. నేను పెట్టినాను, నన్ను బయటికి పొమ్మన్నాడు.
హుహు. ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం అప్పుడు.
పిలిచి పిలిచారు నన్ను. రాజా కన్నబాబు అని అనకాపల్లి ఎమ్మెల్యే అని నన్ను పంపించి రమ్మంటే వెళ్ళాను. రామారావు గారి తర్వాత నెక్స్ట్ వారు అతనే కదా సారథి. వెళ్తే రా రాత్రి మూడు గంటలు పిలిచాడు, సంతకం పెట్టమన్నాడు. ఎందుకంటే రామారావు గారిని ఇచ్చేద్దాం. నేను పెట్టనన్నాను. రెండు మూడు సార్లు అడిగాడు, పెట్టనన్నాను. బయటికి పోన్నాడు.
ఓకే.
నేను అలాగే యాక్సెప్ట్ చేయలేదు. రామారావు గారు పెట్టిన పార్టీ ప్రజలు యాక్సెప్ట్ చేశారు రామారావు గారిని ఒక లీడర్గా. అటువంటి నాయకుడిని కొంతమందిని పట్టుకొని సంతకాలు పెట్టేస్తారుగా, ప్రజాస్వామ్యానికి విలువలే ఉంటాయి.
అదే.
అప్పటి నుంచి ఆ ద్వారంలో పెరిగాం సార్. రామారావు గారు అన్న నీడలో పెరిగాం మేము రాజకీయాల్లో.
హ్మ్.
అంచేత గౌరవం, మర్యాదలు.
ఎందుకంటే మీలాంటి సీనియర్ మోస్ట్ నాయకులు పార్టీలో ఇప్పుడు తక్కువ మంది ఉన్నారు. అట్లా అప్పటి నుంచి ట్రావెల్ అవుతూ వచ్చి కూడా మధ్యలో చాలామంది అటు చంపోవడం, ఇటు చంపోవడం చాలా చేశారు. పార్టీ ఒకవేళ అధికారంలో లేకపోయినా మీరు పార్టీని నమ్ముకుని ఉండటం అనేది గొప్ప విషయం కదా! అది అంటే మొదటి నుంచి కూడా ఆ భావజాలం ఉందా మీలో?
రాజాలు అంటే అతనితో అతనితో కొన్ని సంఘటనలు జరిగాయండి. అతనితో నేను ట్రావెల్ చేసేటప్పుడు కొన్ని సంఘటనలు జరిగాయి.
ఏంటవి?
ఆ సంఘటనలు చూసిన తర్వాత నా ప్రభావితం ఎలాగైనంటే, ఇటువంటి మహా వ్యక్తితో ట్రావెల్ చేయడం అది అదృష్టం అనే భావన. రెండోది ఏంటంటే అతను నాకు ఇచ్చినటువంటి గౌరవం అన్నం, ఆప్యాయత. నేను చిన్నవాడిని, నాకు గౌరవం ఏంటంటే అతను, నేను చాలా చిన్నవాడిని అతని దగ్గర.
అవును.
అప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు సార్ నాకు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే.
హ్మ్.
ఎప్పుడు వెళ్ళినా తమ్ముడు గారు అనేవారండి. నేను వెళ్ళి ఎప్పుడైనా కలడానికి వెళ్తే తమ్ముడు గారు బాగున్నారా అనేవారండి. నేను అన్నా, సార్ నేను గారు ఎందుకండి, తమ్ముడు అంటే అర్థం, గారు అంటే సంస్కారం బ్రదర్ అన్నారు.
హుహు.
మహనీయుడు కదా, గారు అనవలసిన పరిస్థితి నన్ను, అతని సంస్కారం.
అదే. హ్మ్.
తర్వాత రెండో రోజు నాదెండ్ల భాస్కర్ ఎపిసోడ్ అయిపోయింది. వెంటనే ఎలక్షన్ ప్రకటించాడు అతను.
ఎయిటీ ఫైవ్.
ఎయిటీ ఫైవ్లో ప్రకటించిన రోజులో ఫుల్ మెజార్టీ ఉంది అతనికి.
అదే. అవును.
ఎలక్షన్కి వెళ్ళవసరం లే, ప్రజల నిర్ణయానికి కట్టుబడి ఉండాలా, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలా.
అవసరం లేదు. అవును.
మళ్ళీ నన్ను గెలిపించడం కోసం ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి పోరాడారు, నాకు అండగా నిలబడ్డారు.
హ్మ్.
అంటే మళ్ళీ ఎలక్షన్కి వెళ్దాం బ్రదర్ అని చెప్పి ఎలక్షన్ వెళ్ళాడు. అప్పుడు మళ్ళీ మళ్ళీ మా అందరిని పిలిపించాడు, మీ అందరికీ టికెట్లు ఇస్తాను పని చేసుకోమన్నాడు.
ఓకే.
అయిపోయాం. మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే విత్ ఇన్ టూ ఇయర్స్ పరిధిలో.
అదే. ఎమ్మెల్యే అవ్వడం వెంటనే మళ్ళీ మంత్రి పదవి కూడా మీకు ఆఫర్ చేశారు.
అదే అదే చెప్తున్నాను. వెళ్ళి కలిసి కళ్ళడానికి వెళ్ళాను. వెళ్ళి సార్ సార్ మళ్ళీ గెలిచాను సార్, మీ ఆశీర్వాదంకి వచ్చాను సార్ అంటే, నేను మంత్రి అడగలేదు, యాక్చువల్లీ ఫ్రాంక్గా చెప్తున్నా ఇంట్లో కూర్చొని, రేపు రెడీగా ఉండు అన్నారు. ఇదే మాట, రేపు రెడీగా ఉండు అన్నారు.
ఓకే.
ఎందుకు రెడీగా ఉండమంటారు నాకు తెలీదు, నేను అడగలేదు. మరుసటి రోజు నాకు కబురు వచ్చింది మీకు మంత్రి అని, అడగలేదు నేను. అతనే చెప్పాడు రెడీగా ఉండాను. టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇచ్చారు.
హ్మ్.
అక్కడి నుంచి మేము మంత్రిగా కనీసం వారానికి రెండు మూడు రోజులు ఫైల్స్ గురించి, ఈ మీటింగ్స్ గురించి వెళ్తా కలిసినప్పుడు అలాగా మాకు అనుబంధం పెరిగింది.
అదే.
అన్నగా, అతనికి ఒక తమ్ముడిగా. దాంట్లో నాకు ఇంకా గౌరవం ఏంటంటే, అతి చిన్న వయసులో ఎమ్మెల్యే నేను. ఎనభై మూడులో ఇరవై ఐదు సంవత్సరాలకే ఎమ్మెల్యేలో నేను ఒక చిన్న వయసు ఎమ్మెల్యేగా.
హ్మ్. అవును.
మంత్రి ఇచ్చారు కదండి, ట్వంటీ సెవెన్ ఇయర్స్
అవును. కరెక్టే. ఎయిటీ ఫైవ్‌కి.
ఎమ్మెల్యేగా అతి చిన్న వయసు నాది. అతిపెద్ద వయసు రంగారావు గారు అని ఏలూరు ఎమ్మెల్యే, అతను అతిపెద్ద వయసు పార్టీలో, అతి చిన్న వయసు నాది ఎనభై మూడులో. ఎనభై ఏడులో మంత్రి అయ్యాను కదా సార్ నేను. ఎనభై ఏడులో భారతదేశంలోనే యంగెస్ట్ మినిస్టర్ నేను,
హ్మ్.
ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలో.
అదే.
అటువంటి గౌరవాన్ని ఇచ్చిన మహనీయుడు కదా నేను. ఆ చిన్న వయసులో అటువంటి అవకాశం నాకు ఇచ్చారంటే అతన్ని అతను వదిలి వెళ్తాం మేము జీవితాంతం, అంత గౌరవించింది.